సార్, అసలు ఈ జాతర ప్రత్యేకత ఏంటి? ఎందుకు ఇంత జనం వస్తున్నారు? మామూలుగా చాలా జాతరలు ఉంటాయి. ఆ జాతరలకి ఈ జాతరకి ఉన్న తేడా ఏంటి?
ఇది చాలా జాతరలు జరుగుతాయి, కానీ దీన్ని ఒక మేడారాన్ని మాత్రమే మహాజాతర అంటారు.
మహాజాతర.
మేడారం మహాజాతర అంటారు. మహాజాతర ఎందుకంటారంటే 1 కోటి మంది ఈ జాతరకు హాజరవుతారు కనుక ఇంత పెద్ద జాతర ఎక్కడ జరగదు. అసలు ఏషియాలోనే పెద్దది అంటారు. దక్షిణాదిలో కుంభమేళ అంటారు, దక్షిణాది కుంభమేళగా పేరు ఉంది. ఈ తర్వాత ప్రపంచంలోనే ఇంతమంది 1 కోటి మంది పాల్గొనే గిరిజన ఆదివాసీల జాతర మాత్రం ఇది మొట్టమొదటిది, ఎక్కడ లేదు అని చెప్పి చిత్రకారులు చెప్పారు, చాలామంది తెలిసిన వాళ్ళు చెప్పారు. ఇది ఆ క్రెడిట్ అంటే ఆ పేరు ఈ ఒక్క జాతరకు మాత్రమే ఉంది. ఈ జాతర ఎందుకోసం జరుపుకుంటారంటే 1260 నుంచి 1323 వరకు కాకతీయుల సామ్రాజ్యంలో ప్రతాపరుద్రుడు పాలించిన కాలం అది. 12, 13వ శతాబ్దం మధ్యలో జరిగిన చరిత్రకు సంబంధించిన ఈ జరిగిన ఘటననే ఇది ఒక జాతరగా మారింది. ఆ రోజుల్లో ప్రతాపరుద్రుని కాలంలో కొన్ని పరగణ అంటారు. కొన్ని అంటే ఒక ప్రాంతాన్ని, ఒక ఏరియాను ఒక కప్పం చెల్లించి సామంతరాజులు పాలించుకునేవాళ్ళు.
ఓకే.
అట్లాగా కరీంనగర్ హెడ్ క్వార్టర్గా అక్కడ మేడరాజు అని చెప్పేసి కోవైరాజు ఆధీనంలో ఉండేది ఈ ప్రాంతం అంతా. ఇప్పుడు ఏదైతే మేడారం జాతర జరుగుతుందో మేడారం ప్రాంతం కూడా ఆ మేడరాజు, ఆయన పేరే మేడరాజు, ఆయన ఆధీనంలో కాకతీయ రాజులకు కప్పం చెల్లించుకొని ఆయన పరిపాలించే వాళ్ళు అక్కడికి. కానీ వాళ్ళు సామంతరాజులు, వీళ్ళు కాకతీయులకు సామంతరాజులు.
ఓకే.
వాళ్ళకు కప్పం చెల్లించేవాళ్ళు ప్రతి సంవత్సరం ఇంత, 6 నెలల కింద, 3 నెలల కింద కప్పం చెల్లించుకుంటూ ఆ ప్రాంతాన్ని పాలించేవాళ్ళు. ఆ సమయంలో తీవ్ర దుర్భిక్షం ఏర్పడింది. ఒక 4 సంవత్సరాల పాటు వర్షాలు లేక చాలా తీవ్రమైన కరువు వచ్చింది.
కరువు.
ఆ రోజుల్లో కప్పం చెల్లించే పరిస్థితుల్లో ప్రజలు లేరు, తినడానికే తిండి లేని పరిస్థితుల్లో కప్పం చెల్లించలేమని చెప్పేసి ఇతను ఈ ప్రాంతాన్ని, అంటే ఈ మేడారం ప్రాంతాన్ని మేడరాజు గారి అల్లుడు పగిడిద్దరాజు ఆయన పేరు, ఆయన అంటే ఆయన కూతుర్నిచ్చారు, సమ్మక్కనిచ్చారు పగిడిద్దరాజుకు. ఆయన పరిపాలనలో ఉంది అది. ఈ ప్రాంతంలో తీవ్ర కరువు కాటకాలు, తీవ్ర దుర్భిక్షం ఏర్పడింది కనుక మేము కప్పం కట్టలేమని చెప్పేసి చెప్తాడు అతను. చెప్పితే ఆ సైనికులు అంటే కాకతీయ రాజులు పట్టించుకోరు.
ఓకే.
పట్టించుకోకుండా నీకు కాదు కాదు ఎట్టి పరిస్థితుల్లో చెల్లించాల్సిందే, మీ పరిస్థితులతోటి మాకు సంబంధం లేదన్నట్టుగా ఆ రోజుల్లో వారి బలవంతంగా కప్పం చెల్లించమని అడుగుతారు వాళ్ళు.
ఓకే. అంటే సార్ ఇప్పుడు కాకతీయ రాజులకు మంచి పేరు ఉంది కదా, వాళ్ళు చక్కగా పరిపాలించారనేసి.
ఇది ఇప్పుడు కాకతీయ రాజులకు మనం అందరం ఏమి అనుకుంటామంటే ఒకవైపు గొలుసు కట్టు చెరువులు నిర్మించారు, అద్భుతమైన కట్టడాలు, 1000 స్తంభాల గుడి లాంటివి, రామప్ప దేవాలయం లాంటివి, ఇలాంటి అద్భుతమైన మన తెలుగు వారి చరిత్రకు ఆనవాళ్ళు. వాటి మనం ఒక వాళ్ళ కాకతీయ కళాతోరణం మనకు సాక్షిభూతంగా చెప్పుకుంటాం అది చరిత్రకి హిస్టరీకి.
అవును, ప్రజల్ని బాగా చూసుకున్నారని తెలుసు.
ఇది నాణ్యానికి ఒకవైపు మాత్రం, నాణ్యానికి మరోవైపు ఏంటంటే వాళ్ళ పాలనలో కూడా ఈ పనుల కోసం వేధించే వాళ్ళు అన్న దానికి ఒక దృష్టాంతం ఇది.
ఓకే, ఇలాంటివి జరిగాయి. ఓకే
ఇదేది సమ్మక్క సారలమ్మ అనేది వీళ్ళు కూడా వేధించారనేది. అందుకోసమే ఏం చెప్తారంటే చరిత్రకారులు, చరిత్రలో ఎక్కడ ఉండదమ్మా ఈ జాతరకు సంబంధించి మేడారం రాజులు సమ్మక్క సారలమ్మకి సంబంధించి కాకతీయుల గురించి రాశారు. కానీ కాకతీయులు ఎదిరించిన ఈ పోరాట వీరవనితల గురించి చరిత్రలో ఏది, ఎందుకంటే రాజులు ఆ రోజుల్లో చరిత్రకారులతో రాయించినప్పుడు వాళ్ళకు వ్యతిరేకమైన విషయాలు రాయించే వాళ్ళు కాదు అని దీంతో తెలిసిపోతుంది. ఏ కాకతీయుల గురించి చరిత్రలో చాలా అనేక సాక్ష్యాధారాలు ఉంటాయి, మన దొరుకుతాయి, వాళ్ళ చరిత్రను తెలుసుకోవచ్చు. కానీ ఇక సమ్మక్క సారలమ్మ గురించి చరిత్రలో ఎక్కడ లేదు. ఒక జానపదులు ఒకరి నుంచి ఒక తరానికి, అంటే ఆ రోజుల్లో జానపదుల్లో మనం ప్రజల్లో జనబాహుల్యంలో ప్రచారంలో ఉన్న కథగా ఒకరి నుంచి ఒక తరం నుంచి ఒక తరానికి 1000 ఏళ్ళుగా ఈ కథ వస్తుంది. ఈ మేడారంలోని సమ్మక్క సారలమ్మ చరిత్ర గురించి 1000 ఏళ్ళుగా పరంపరగా ఇంకా భావితరాలకు అందజేస్తున్నారు, మౌఖికంగానే అందజేస్తున్నారు. దీన్నే జానపద కథలు అంటారు.
ఓకే,
ఇట్లా పురాణ ఇతిహాసాల్లో ఉన్నది కాదు ఇది, జానపదలో దాంట్లో ఉన్నది.
అంటే అసలు ఈ జాతర ఎందుకు ప్రత్యేకత ఏంటి? ఈ జాతర ప్రత్యేకత?
ఆ ప్రత్యేకత ఏంటంటే అమ్మా, వీళ్ళు అదే చెప్పాను కదా ఇందాక, వీళ్ళు కప్పం చెల్లించలేదని చెప్పేసి యుద్ధానికి వెళ్తుంది కాకతీయ సైనికులు. అప్పుడు వాళ్ళు విధిలేని పరిస్థితుల్లో తిరగబడతారు గిరిజనులు కూడా. తిరిగినప్పుడు ఏదైతే పగిడిద్దరాజు అని చెప్పాను కదా, మేడరాజు వాళ్ళ అల్లుడు పగిడిద్దరాజు, వాళ్ళ కుమారుడు జంపన్న, కూతురు సారలమ్మ, తర్వాత వాళ్ళ బావమరిది అవుతాడు గోవిందరాజులు, వీళ్ళందరూ వివిధ దళాలకు సైన్యాధిపతులుగా ఉంటారు. వీళ్ళందరూ వెళ్ళి ఈ కాకతీయ సేనలతో తలపడతారు. ఇప్పుడు లక్నవరం ఉంది కదా, లక్నవరం ఉంది అక్కడ మన టూరిస్ట్ ప్లేస్, వెళ్తారు అక్కడికి.
అవును,
ఆ లక్నవరం ప్లేస్లో ఉన్న కాకతీయ సైనికులు ఉంటారు. ఈ గిరిజనులు మొత్తం అంటే ఈ పగిడిద్దరాజు సంబంధించిన సైన్యములు, సేనలు ఇవన్నీ సంపెంగ వాగు అని ఉంటుంది అక్కడ. వాగు లక్నవరం నుంచి సంపెంగ వాగు వస్తుంది.
ఓకే,
ఇప్పుడు మన స్నానాలు ఆచరించేది సంపెంగ వాగులోనే, కానీ ఇప్పుడు జంపన్న వాగు అంటున్నారు.
జంపన్న వాగు.
ఆ దానికి వేరే చరిత్ర చెప్తాను. సంపెంగ వాగు జంపన్న వాగుగా ఎందుకు మారిందని నేను చెప్తాను. అక్కడ వీళ్ళు ఉంటారు, భీకరమైన పోరాటం జరుగుతుంది. ఆ పోరాటంలో పగిడిద్దరాజు చనిపోతారు, వాళ్ళ కూతురు సారలమ్మ చనిపోతుంది. ఈ తర్వాత వాళ్ళ గోవిందరాజులు అంటే వాళ్ళ సమ్మక్క వాళ్ళ అదే పగిడిద్దరాజు వాళ్ళ చెల్లెలు భర్త గోవిందరాజు చనిపోతాడు. నాగులమ్మ అంటే వాళ్ళ చెల్లెలు, వీళ్ళందరూ వీరమరణం పొందుతారు. ఈ విషయము సమ్మక్కకు తెలుస్తుంది. సమ్మక్కకు తెలిసి అక్కడికి వీళ్ళ కాకతీయుల సేనలతో పోరాటం చేయడానికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళినప్పుడు చాలా ఆమె అపరకాళిలా మారిపోయి వాళ్ళ మీద చాలా భీకరమైన యుద్ధం చేస్తుంది వాళ్ళతోటి. ఒక దశలో కాకతీయ సేనలు భయపడిపోతారు, ఈమె ఈ పోరాట పట్ల ముందు మేము నిలుస్తామా ఓడిపోతాం అనే దశలో. ఆ టైంలో ఏం చేస్తారంటే ఈమెను ఎదుర్కోవడం కష్టం అని చెప్పేసి ఈ వెనుక నుంచి ఒక బరిసెతోటి పొడుస్తారు.
ఓకే, ముందు నుంచి ఎదుర్కోవడం కష్టం అనేసి వెనక నుంచి.
వెనుక నుంచి యుద్ధం వెళ్ళకుంటే యుద్ధ నీతిని విస్మరించి వెనుక నుంచి పొడిస్తే ఆమె రక్తం కారుకుంటూ అక్కడే కుప్పకొలుతుంది. లేచి ఆ కాకతీయ సైనికులు ఈమె చనిపోయింది అనుకోసి వాళ్ళు వెనక్కి తగ్గుతారు. ఆ సమయంలో ఈమె బయలుదేరి అక్కడి నుంచి సంపెంగ వాగు నుంచి బయలుదేరి చిలకల గుట్ట అని ఉంటుంది, ఆ చిలకల గుట్ట మీదకి వెళ్ళిపోతుంది. ఇక ఈమె గిరిజనులు ఎవరైతే ఉన్నారో ఆదివాసీ వాళ్ళ సేనలు ఉన్నాయి కదా, ఆమెను అనుసరించి ముందుకు వెళ్ళిపోతారు. ఆమె ఈమె రక్తమోడి వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుందో ఏమైనా సపర్యలు చేయాలని చెప్పేసి వెళ్తుంటారు. అయితే గుట్ట మీదకి ముందు వెళ్తున్నప్పుడు పరుగు పరుగున వెళ్తున్నప్పుడు ఆ గుట్ట మీద ఒక దగ్గర అదృశ్యం అయిపోతుంది, ఆమె కనిపించదు. అక్కడ ఒక చెట్టు ఉంటుంది, నాగవృక్షం అంటారు. ఇప్పటికి అక్కడ గుడి కూడా ఉంది, సమ్మక్క అక్కడే చిన్నది గుడిలాగా నిర్మించి అక్కడ వీళ్ళు కనిపించిందంటే ఒక కుంకుమ భరిణి కనిపిస్తుంది. ఆమె కనిపించదు ఎక్కడ. ఆమెనే సమ్మక్క రూపంగా వీళ్ళు ఇప్పటికీ ఆరాధిస్తూ ఆ సమ్మక్క కుంకుమ భరిణిని సమ్మక్క దేవతగా భావించి వాళ్ళు కొలుస్తున్నారు. ఆమెను కొలిసే ఆమెను అంటే యుద్ధంలో చనిపోయిన సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, జంపన్నను వీళ్ళందరినీ ఈ స్మరిస్తూ జరుపుకునేదే ఈ జాతర.
ఓకే.
సంస్మరణ అంటారు చూడండి, సంస్మరణనే ఈ జాతరగా వచ్చిందండి.